ఇప్పుడు రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది నాలుగు కోట్ల తెలంగాణ ప్రజానికం మొత్తం చూస్తున్నారు. రాష్ట్రాన్ని ఒక విధ్వంసం, వినాశనాన్ని సృష్టిస్తున్నది కాంగ్రెస్ వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఈ రేవంత్ రెడ్డి పరిపాలనలో అనేది ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ప్రజలకు తెలిసి రోడ్ల మీదకి వచ్చి ఎవరైతే బాధితులు, హైడ్రా బాధితులు కానీ, మూసీ బాధితులు కానీ, నిరుద్యోగులు కానీ, రైతులు కానీ, ఇంకేమైనా భూములు కోల్పోతున్న రైతులు కానీ ధర్నాలు చేస్తే వీళ్ళకేం కనిపిస్తుంది అని అంటే పక్కాగా BRS పార్టీ చేపిస్తుంది అనేసి ఒక నెపం నెడుతున్నారు, బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. అసలు వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు కొట్లాడితే వాళ్ళ హక్కులకు రాజకీయ రంగు పులుమడం ఎంతవరకు సమంజసం? మాకు ప్ర ప్రజలు ప్రతిపక్ష హోదా ఇచ్చిండ్రు BRS పార్టీకి. ఏ ప్రజలకు కష్టం వచ్చినా, ఎవరు రోడ్ల మీదకి వచ్చినా, తెలంగాణ ప్రజలు ఎవరు రోడ్ల మీదకి వచ్చినా వాళ్లకు అండా దండా లెక్క నిలబడి వాళ్ళ గొంతును మేము వినిపిస్తాము. దానికి మా పార్టీకి వాళ్ళు చేసేదానికి మాకు సంబంధం ఏందండి? ఢిల్లీలో ఏం జరుగుతుందో మీరు చూసిండ్రు. ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టంగానే ఎవరెవరు వణికిండ్రు, ఏం జరిగింది అనేది మీరు అందరు గమనిస్తూనే ఉన్నారు.
అంటే అమృత టెండర్ నిజంగా గోల్మాల్ జరిగిందంటారా?
గోల్మాల్ జరిగిందా, ఇంకేం జరిగిందా అనేది రాబోయే రోజులల్లో మీరే చూస్తారు. అణుబాంబులు చూసినాం, మానవ బాంబులు చూసినాం, అవి తుస్సు బాంబులైనాయి. కొండా సురేఖ వ్యాఖ్యలు బుస్సు బాంబులైనాయి, కోర్టు చివాట్లు పెట్టింది. ఇవన్నీ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ కొడంగల్ది కూడా ఏం జరగబోతున్నారో మీరే చూస్తారు. ఆ అమృత్ టెండర్లది కూడా మీరే చూడబోతున్నారు.
అంటే కావాలనే రైతులను రెచ్చగొట్టి ఆ కలెక్టర్ని మీ దాకా చేర్చుకొని ఆ తర్వాత కలెక్టర్ని కొట్టారని చెప్పేసి బట్టి సీఎం అంటున్నారు.
ఇప్పుడు కావాలని రైతుల దగ్గరికి చర్చలు జరపకుండా, వాళ్ళతోటి మాట్లాడకుండా అధికారులను ఎట్లా పంపిస్తారండి? ప్రజాప్రతినిధులు ఎందుకు పోలేదండి? ఇది కుట్రలో భాగం కదా. ప్రజాప్రతినిధులు అక్కడ రైతుల దగ్గరికి పోతే వాళ్ళను కొడతారనే భయంతో ప్రజాప్రతినిధులు వెళ్ళలేదు అక్కడికి. అధికారులను పంపించిండ్రు. అధికారులను వాళ్ళు మాట్లాడే విధానాన్ని చూసి వాళ్ళు కొట్టడం వల్ల ఇప్పుడు వాళ్ళు ఏమైంది, అధికారుల మీద దాడి జరిగిందని చెప్తున్నారు. అదే అధికారి బయటకు వచ్చి పెన్ డౌన్ చేస్తే ఏమని చెప్పిండు? నా మీద ఎలాంటి దాడి జరగలేదు అని ఆ అధికారే చెప్పిండు. మరి ఇవన్నీ ఏంటి, ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో దీపావళికి వేయండు, దసరాకు వేయండు, పండుగలన్నీ చేసుకుంటాడు. సొంత నియోజక వర్గ ప్రజలను ఇంటి ముందుకు పిలిచో లేకపోతే వాళ్ళ ఇండ్లలోకి పోయో, ఓ వాళ్ళ ఓట్లతోటే కదా గెలిచింది. వాళ్ళ ఓట్లతోటి గెలవడం వల్లనే కదా ఈ రాష్ట్రానికి దరిద్రం సీఎం వచ్చింది. అది మర్చిపోయి ఆ ప్రజలను విలువకుండా, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయకుండా నయానో భయానో, లేకపోతే వాళ్ళ కాళ్ళు ముక్తవా, దండం పెడతావా, ఇంకేం చేస్తావు, వాళ్ళని కొడతావా, తిడతావా, ఆ విధంగా తీసుకోవాలి భూములను. ఆల్రెడీ పదిహేను వందల ఎకరాల భూములు ఇచ్చిండ్రు. ఇంకా పదిహేను వందల ఎకరాల భూముల కోసమే ఈ లొల్లంతా. ఆల్రెడీ మూడు వేల ఎకరాల భూములను హైదరాబాద్లో కేటాయించిండ్రు. ఎక్కడ కేసీఆర్ గారికి, ఎక్కడ BRS పార్టీకి పేరు వస్తుంది అనేసి ఇక్కడ భూములు వద్దు ఫార్మాస్యూటికల్ కంపెనీకి అనేసి రైతుల భూములకు వేయండు. ఇప్పుడు రైతులు కూడా అక్కడ కూడా వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు, వద్దంటున్నారు. ఇక్కడ ఇచ్చిన రైతులు కూడా ఫార్మాస్యూటికల్ కంపెనీ ఇక్కడ లేదు కాబట్టి మా భూములు మాకే కావాలి అని వీళ్ళు కొట్లాడుతున్నారు. రెంటికి చెడ్డ రేవడి పరిస్థితి ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిస్థితి. రేవంత్ రెడ్డి అనేట ఆయనకు అధికారం అహంకారం తలకెక్కి కొట్టుకుంటున్నాడు.
పట్నం నరేందర్ రెడ్డి Ktr పదిసార్లు ఫోన్ చేశారని చెప్తున్నారు.
పట్నం నరేందర్ రెడ్డి అనేటైనా మా BRS పార్టీ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే. పది సార్లు కాదు, రోజుకు వంద సార్లు ఫోన్ చేస్తాం. ఎట్లున్నావు అంటాం, అమ్మేం చేస్తుంది అంటాం, మీ భార్య పిల్లలు ఎక్కడికి పోతున్నారంటాం, మీ కొడుకు ఏం చదువుతుంది అంటాం, ఇంకోటి అంటాం ఇంకోటి అంటాం, మేము ఏదన్నా మాట్లాడుకుంటాం. పట్నం మహేందర్ రెడ్డి గారికి పది సార్లు ఫోన్ చేసింది, వీళ్ళకి ఎట్లా తెలిసింది? ఫోన్ ట్యాపింగులు చేస్తానరా BRS పార్టీ నాయకులే? ఫోన్ ట్యాపింగులు చేసి మేము ఏమేం మాట్లాడుకుంటున్నామో వింటున్నారా? ఏం చేస్తున్నారు? రాజ్యాంగంలో అసలు ప్రశ్నించే హక్కు లేదా? రాజ్యాంగంలో ఫోన్లు మాట్లాడుకునే స్వేచ్ఛ కూడా లేదా? ఈ భారతదేశంలో ఫోన్లు మాట్లాడుకునే స్వేచ్ఛ కూడా లేదా ఈ తెలంగాణ రాష్ట్రంలో? ఏం చేస్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి?
లగ
ప్రజాపాలన అన్నాడు కదా, ఇందిరమ్మ రాజ్యం అన్నాడు కదా, ఎమర్జెన్సీ కాలాన్ని తీసుకొచ్చిండు కదా. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో పదేళ్లల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ని ఎన్నడన్నా విధించినమా? ఈ దరిద్రపు కొట్టు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరిగింది. అదేవిధంగా ప్రజలను ఇంటర్నెట్ సేవలు బంద్ చేస్తావు, కరెంటు బంద్ చేస్తావు, వాళ్ళకు నీళ్లను బంద్ చేస్తావు, అన్ని బంద్ చేసి వాళ్ళని ఏం చేయదలుచుకున్నావు? వాళ్ళు రైతులు, ఏమన్నా ఉగ్రవాదులా తీవ్రవాదులా? ఆయన మాజీ ఎమ్మెల్యే అని చూడకుండా ఉగ్రవాదిని తీవ్రవాదిని లాక్కెళ్ళినట్టు లాక్కెళ్తున్నారు. చూసిండ్రు కదా మీరు విజువల్స్. ఏం ప్రభుత్వం అండి, ఏం పరిపాలన నడుస్తుంది ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో? ప్రశ్నించే గొంతులమని అధికారంలోకి వచ్చిండ్రు, ప్రశ్నిస్తున్న ప్రతి గొంతును అణచివేస్తున్నాడు, అరెస్టులు చేస్తున్నాడు. మొన్న ఏదైతే వైఆర్టీవీ రంజిత్ గారిని ఎలా తీసుకుపోయినరో మీరే చూసిండ్రు. రేపు మీరు కూడా ప్రశ్నిస్తే అట్లనే చేస్తాడు. యూట్యూబ్ ఛానళ్ళు కానీ మీడియా మిత్రులకు కానీ ఏం తెలియజేస్తున్నా అంటే, రేవంత్ రెడ్డి పాలనలా ప్రశ్నించే గొంతులను అణచివేస్తున్నాడు, అనగదొక్కుతున్నాడు, నిర్బంధిస్తున్నాడు. ఈ నిర్బంధాలు మనకు కొత్త కాదు. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో నిర్బంధాలను చూసినాం, ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం. ఏమన్నా ఓటుకు నోటు దొంగ కేసులకు ఇట్లా పట్టుబడ్డామా? పట్టపగలు బ్యాగులు సంచులు మోసుకుపోయి ప్రభుత్వాన్ని ఊలగొట్టాలనుకున్నామా? ఎందుకు అరెస్ట్ చేస్తాడండి KTR ని? ఏం చేసిండని అరెస్ట్ చేస్తాడు? ప్రభుత్వాన్ని కూలగొట్టాలని చూసిండా, లేకపోతే వేరేటోళ్ళతోటి సంప్రదింపులు జరిపిండా? ఏం చేసిండు? ఐదేళ్ళు నువ్వే ముఖ్యమంత్రిగా ఉండాలని మేము కోరుకుంటాను. నీ ఎంటర్టైన్మెంట్ మిస్ అవుతుంది, నీ పరిపాలన చూస్తేనే కదా గాడిదెవరు గుర్రం ఎవరు అని తెలుస్తుంది. కేసీఆర్ గారి విలువ నీ అధికారం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి పరిపాలన చూసిన తర్వాత ప్రతి ఒక్క తెలంగాణ ప్రజలకు కేసీఆర్ వారి విలువ అర్థమైంది. ఇప్పుడు ఎక్కడ పోయినా హైదరాబాదితులకు కేసీఆర్ ఎక్కడున్నారు అని ఆర్తనాదాలు పెడుతున్నారు, రండి రండి అనేసి. నిరుద్యోగులు కేసీఆర్ గారే మంచిగుండే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకేం జరుగుతలేదని నిరుద్యోగులు చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కేసీఆర్ గారిని గుర్తుకు చేస్తున్నారు. రేవంత్ రెడ్డి అసంఘటి అసం రేవంత్ రెడ్డి అనాగరిక వల్ల, అనాగరిక వీటి వల్ల, విధానాల వల్ల కేసీఆర్ గారిని గుర్తుకేస్తున్నాడు, మంచి పనే చేస్తున్నాడు. కానీ రేవంత్ రెడ్డి రెంటికి చెడ్డ రేవరి కాబోతున్నాడు తెలంగాణ రాష్ట్రంలో. ప్రజల చేత తన్నుల తినబోయే ముఖ్యమంత్రిగా నిలువబోతున్నాడు భవిష్యత్తులో.